దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం చాలా చాలా ప్రాముఖ్యమైన ప్రవచనం. యెషయా ప్రవక్త ప్రవచిస్తున్న ప్రవచనం ఇది. ప్రవచనం అంటే మీ అందరికీ తెలిసి ఉండాలి. ప్రవచనం అంటే the prophecy is going to tell about the future. భవిష్యత్తుని గురించి తెలియపరిచేది ఈ యొక్క ప్రవచనం. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త ప్రవచించే ప్రవచనం దేని గురించి అంటే యేసుక్రీస్తు జననం గురించి. ఈ యెషయా గ్రంథం యెషయా ప్రవక్త ప్రవచించిన నాటికి ఇంకా యేసు ప్రభు జన్మించలేదు. ఎప్పుడు ఇది ప్రవచిస్తున్నా అంటే ఇంకా 700 సంవత్సరాల తర్వాత జరగబోయేది ఈయన తన ప్రవచనంలో తెలియపరుస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఒక సాదృశ్యం, ఒక అద్భుతం, ఆశ్చర్యం, ఒక భిన్నమైన మాట ఏంటంటే యేసు ప్రభు జననం ఒక 700 సంవత్సరాల క్రితమే ప్రవచనాల ద్వారా తెలియజేయబడిన తర్వాతే అది యేసుక్రీస్తు జననం జరిగింది. యేసుక్రీస్తు జననం అనేది ఒక యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఒక దొంగ వలేనో లేదంటే సడన్ గానో సర్ప్రైజ్ గానో జరిగింది కాదు. యేసుక్రీస్తు జననం ముందుగానే చెప్పారు. యేసుక్రీస్తు జననం ఎవరో చెప్పటం కాదు. అయ్యా నీకు వచ్చే సంవత్సరానికి పిల్లలు పడతారు అనేటట్టు బుర్రకథలు చెప్తే అవి కాదు, అలాంటి కథనాలు కాదు. కానీ ఎలాంటి అంటే ప్రవక్తల ద్వారా, అంటే ఆ ప్రవక్తలంటే మీకు కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే రాజులు సైతం ప్రవక్తల మాట వినేవాళ్ళు. ప్రవక్తల దగ్గరికి వచ్చి రాజులు అయ్యా ఈ రోజు యుద్ధానికి వెళ్ళమంటావా అని ప్రవక్తల దగ్గర రాజులు అడిగేవాళ్ళు. అంటే అందరికంటే బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తి కంటే కూడా, రాజుల కంటే, ప్రధానుల కంటే, అందరికంటే ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ప్రవక్తలు. ప్రవక్తలు చెప్పిన మాట తూచా తప్పకుండా జరిగేది. ప్రవక్తల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడేవాడు. ప్రవక్తలే దేవుని మాట ప్రజలకు తెలియపరిచేవాడు. కాబట్టి ప్రపంచంలో అంటే ఆ దినాల్లో ఆ ప్రవక్తల కంటే గొప్పవాళ్ళు లేనే లేరు. అలాగే యేసుక్రీస్తు యొక్క జననం చాలా ప్రాముఖ్యమైనది. అయితే ప్రభువు సేవిస్తున్న మాట ఏంటి, సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇదిగో దేవుడు యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్యక గర్భవతి అయి కుమారుని కని కుమారునికి ఏమని పేరు పెట్టిందంటే ఇదిగో ఇమ్మానుయేలు అని పేరు పెట్టింది. మన ప్రభువైన యేసుక్రీస్తుకి చాలా పేర్లు ఉన్నాయండి. నేమ్స్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అని కొడితే మీకు చాలా పేర్లు వస్తాయి. నేను ఉన్నవాడును అనువాడును అన్నాడు పాత నిబంధనలో మోషే. అడిగితే నువ్వెవరో అయ్యా, నీ ఐడెంటిటీ ఏంటి? ఎవరికైనా ఆధార్ కార్డు మీద ఒక పేరే ఉంటుందండి. పేరు సవరణ అనేది చాలా కష్టతరమైంది. ఆధార్ కార్డులో పేరు తప్పు పడితే ఒకసారి మాత్రమే మార్చుకోగలం.
అన్నిసార్లు మార్చుకోలేం. పేరు ఒకసారే మార్చుకోగలం. మన ప్రభుకి అన్ని పేర్లు ఎందుకయ్యా అంటే ఎవరికి ఏం పేరు పెట్టినా దేవుడు ఆ సర్వోన్నతుడు. అందుకే మోషేకైతే దేవుడు అంటున్నాడు, నేను అనువాడను, ఇదిగో ఉన్నవాడను అనువాడను అంటాడు. అంటే దేవుడు ఈ రోజు ఉన్నవాడు, మనకి రేపటికి ఉన్నవాడు, భవిష్యత్తులో లేదంటే గతంలో ఉన్నవాడు. అంటే ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ మూడు కాలాల్లో ఉన్న ప్రభు మన ప్రభు యేసుక్రీస్తు. అందుకే నేను ఉన్నవాడను అనువాడనని మోషేకి ప్రభు యేసుక్రీస్తు ప్రత్యక్షపరచుకున్నాడు ఆ రోజు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యెషయా ఏమని ప్రవచిస్తున్నా అంటే, ఇదిగో కొన్ని వందల సంవత్సరాల తర్వాత కన్యక గర్భవతి అవుద్దంట. ఎలా సాధ్యం? ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా కన్యక గర్భవతి అయ్యి కన్యక గర్భవతి అవ్వటం ఎక్కడ చూడలేం. ఈ లోకంలో ఏదైనా స్త్రీ పురుషుల కలయిక వల్లనే గర్భం ధరించినారే కానీ ఈ లోకంలో ఎక్కడా కూడా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన వ్యక్తులు లేనే లేరు. అయితే అందుకే యెషయా ముందుగానే ప్రవచించాడు. ప్రవచనం ఏమనంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకి ఏమని పేరు పెడదంట? ఇమ్మానుయేలు అని పేరు పెడదంట. ఈ ప్రవచనాలన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితమే మరి ప్రవచించడం జరిగింది. నిజంగానే ఆమెకి ఏమని పేరు పెట్టారో మనం ఒకసారి మత్తయి సువార్త 1వ అధ్యాయం 22వ వచనంలో ఈ మాట యొక్క యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనానికి నెరవేర్పు మనం ఇక్కడ చూస్తాం. మత్తయి సువార్త the book of Matthew chapter 1 verse 22. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు. చూసారా, యెషయా ప్రవక్త ఏమైతే ప్రవచించాడో ఆ ప్రవచనం యాజ్ it is గా ఇక్కడ మనం మత్తయి సువార్తలో చూస్తాం. అంటే ప్రవక్తలు దేవుని మాటలకు రాశారు, దేవుని మాటలు పలికారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మతో ఏమైతే కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రభు తన లేఖనాల్లో రాయించాడో అదన్నీ యేసుక్రీస్తు జననంతో ప్రవచనాలు నెరవేర్చబడినాయి. పాత నిబంధన అంతా మీకు అర్థం కావాల్సింది ఏంటంటే prophecies of God Jesus Christ, యేసుక్రీస్తు యొక్క ప్రవచనాలు. యేసుక్రీస్తు ప్రవచనాలే కాదు కానీ అనేకమైన ప్రవచనాలు పాత నిబంధన. పాత నిబంధన కొత్త నిబంధన అని ఎందుకు పేరు పెట్టారంటే, పాత నిబంధన అంతా ప్రవచనాలు, ప్రభు చెప్పిన వాగ్దానాలు. క్రొత్త నిబంధన అంతా నెరవేర్పులు. అంటే అక్కడ ప్రవచించినవి, ఆ ప్రవక్తలు ఏమైతే ప్రవచించారో వాటి యొక్క నెరవేర్పే క్రొత్త నిబంధన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మత్తయి సువార్త 1:22లో చూసాం. కన్యక అక్కడ దేవదూత మళ్ళీ చెబుతుందనమాట. ఏమని, ఎవరికి చెబుతుంది? ఇదిగో మరియకు చెబుతుంది. ఇదిగో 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 కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదునని చెప్పి ఇదిగో ఇక్కడ ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు మత్తయి గారు ఇక్కడ రాసడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రపంచంలో ఎక్కడా కూడా కన్యక గర్భవతి అయి కుమారుని కనుట ప్రపంచంలో 1% కూడా లేదు. కానీ మన ప్రభు యొక్క జన్మ పరిశుద్ధమైనది, అతి పరిశుద్ధమైనది. నేను బౌల్డ్గా ధైర్యంగా చెప్పగలను ఏంటంటే, ఈ పరిశుద్ధత దగ్గర చాలా మంది ఫెయిల్ అయిపోతారు. ఈ పరిశుద్ధ దగ్గర ఫెయిల్ అయిపోతారు చాలా మంది. సో కాల్డ్ గాడ్స్, గాడెసెస్ చాలా మంది ఉండొచ్చు కానీ పేర్లు పెట్టబడిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ఈ పరిశుద్ధత దగ్గర ఎలా వాళ్ళ జన్మ, వాళ్ళ యొక్క పుట్టుక ఎలా ఉంది అంటే, ఇగో వాళ్ళ తల్లిదండ్రుల కలయిక వల్లే వాళ్ళు జన్మించినట్లు వాళ్ళ చెప్తున్నారే. కానీ ఇదిగో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రం మనం ధైర్యంగా చెప్పగలిగింది ఏంటంటే, యేసు మా ప్రభు పరిశుద్ధుడు అని చెప్పగలం. మా ప్రభు ఇదిగో కన్యక గర్భాన పుట్టాడని చెప్పగలం. యూనిక్ ఫీచర్ ఎక్కడా లేనిది, ఐడెంటిటీ ఎక్కడా ఉండదు. మన ఆధార్ కార్డు మన తంబేస్తేనే వస్తుందండి. వేరే వాళ్ళ తంబు ప్రపంచంలో ఉన్న 700 కోట్లు ఎవరు తంబు పనిచేయదు. అంత యూనిక్ మన ఆధార్, మన తంబులు, మన యొక్క కళ్ళు, ఐడెంటిఫికేషన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు, నీ ప్రభువు యేసుక్రీస్తు అనే ఐడెంటిటీ ఎలా అంటే, మన ప్రభు యొక్క గొప్పతనం ఏంటంటే అతి ప్రాముఖ్యమైన గొప్పతనం అది. అతి ప్రాముఖ్యమైన గొప్పతనం పరిశుద్ధత. అతి ప్రాముఖ్యమైన గొప్పతనం పరిశుద్ధత అండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఎక్కడ వాగ్దానం లేదంటే డిబేట్లు చేసినా మన ప్రభువుకి దగ్గర ఇక్కడికి వచ్చేవాడికి ఫెయిల్ అయిపోతాం. There is no holy, పరిశుద్ధత అనేది ఎక్కడ ఎవరి దగ్గర కనిపించదు మన ప్రభు యేసుక్రీస్తు. కాబట్టి మీరు క్రిస్మస్ సందర్భంలో తెలుసుకోవాల్సిన మొట్టమొదటి ఘనత లేదంటే విషయం, గొప్ప విషయం ఏంటంటే మన ప్రభువు పరిశుద్ధుడు. ఎందుకంటే మన ప్రభువు కన్య గర్భాన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. కాబట్టి మన ప్రభు ఏంటంటే జన్మ పరిశుద్ధతం, ఆయన జీవితం పరిశుద్ధతం, ఆయన మరణం కూడా పరిశుద్ధం.